హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ ఏంజల్ శారీ వచ్చేసి నేనైతే ప్రియాంక అక్క దగ్గర అయితే తీసుకున్నాను. డీటెయిల్స్ కావాలంటే వాళ్ళవి ఇన్స్టాగ్రామ్ ఐడి, అలాగే యూట్యూబ్ ఛానల్, అలాగే అక్క వాట్సాప్ గ్రూప్ నేనైతే బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. స్క్రీన్ ప్లే స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాను, ఓకేనా? సో ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఎంత బాగుందో కదా. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే బ్లాక్ శారీ లేదనేసి బ్లాక్ శారీ అయితే తీసుకున్నాను. నేనైతే బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను, ప్రిన్సెస్ కట్ పెట్టించేసి వెనకాలైతే. సో నేను ఇంకా రెడీ అవ్వలేదు. సో రెడీ అయిన తర్వాత ఈ శారీ ఫైనల్ లుక్ ఎలా ఉంటుందని మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఫైనలీ మేమైతే వెళ్తున్నాము. సో ఇలా రెడీ అయ్యా ఫ్రెండ్స్, మంచిగా చూపించడానికి కుదరట్లేదు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. లిప్స్టిక్ కొంచెం ఓవర్ అయినట్టుంది, ఆగండి. మా ఆయన కూడా వస్తున్నారు, సోనుగాడు కూడా వస్తుంది. శారీ డీటెయిల్స్ అయితే ఇస్తాను, రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. సో మీరు కూడా ఒకసారి చూడండి చూడండి ఎలా ఉన్నారు. హాయ్ చెప్పు అబ్బాయి. సోనుగాడు చూడండి, సోనుగాడికి కొత్త డ్రెస్ అనమాట. చెప్పులు మేము తీసుకున్నాం నిన్న, తీసుకుంటే అబ్బా అది చూడు ఎట్ట పడేసిందో, నాప్కిన్ పడ్డది సోను.
చూడలేదు
రివర్స్ రివర్స్ ఇచ్చారు అన్నీ.
మేము చూడలేదు.
ఇది నాలుగైదు చూపెడతాం కదా, చూపెట్టినప్పుడు.
అవి ఒకే ఖాళీ ఉన్నాయి. చేసుకుంటాం.
మొత్తానికి అయితే చెప్పులు తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇది చూడు సోను, హాయ్.
ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆయన్నైతే డ్రైవింగ్ చేస్తాను ఇయ్యమని నేనైతే అడగలేదు, అంత సాహసం చేయలేదు.
వాటికి ఆపరేషన్ చేస్తారయ్యా నువ్వు ఎక్కువైతే తెలుసా.
ఎందుకంటే అడిగి మరీ తిట్లెందుకు తినాలి, ఎలాగో మన డ్రైవింగ్ ఆయనకు నచ్చదు, బాగానే డ్రైవ్ చేస్తా. కానీ ఇంకా చెప్పాను కదా, డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇంకొక డ్రైవింగ్ చేస్తే వాళ్ళ వాళ్ళకే నచ్చిద్ది కానీ మనకు నచ్చదు అనేసి. సో అందుకే ఇంకా హాయిగా వెనకాల కూర్చున్నా. కూర్చున్నా అన్న మాటే లేకని వన్ సైడ్ కూర్చుంటే శారీ మీద అసలు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చిందబ్బా. ఇంకా అందుకోసం అనేసి ఇంకా కష్టం మీద కూర్చున్నా, ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అనుకుంటూ. ఇంకా మేమైతే చర్చిలోకి వచ్చాము. ప్రసంగం అయితే జరుగుతుంది. అంటే టాపిక్ వచ్చేసి ఏంటంటే, అంటే ఎలా పిల్లల్ని పెంచాలి, మనం ఏ చేస్తే పిల్లలు అదే నేర్చుకొని అదే అలాగే ప్రవర్తిస్తారు, పిల్లల ముందు మంచిగా ఉండాలనేసి చెప్పారు. సో మేము రావడమే కొంచెం లేట్ అయింది. అంతలోపు మా అత్తయ్య వాళ్ళు ఇంకా వాళ్ళ ఇంటి పక్కనే కదా చర్చి, ఇంకా వాళ్ళైతే ఫస్టే వెళ్ళిపోయారు. తర్వాత మేము వెళ్ళామన్నమాట. ఇంకా ఏంటంటే చర్చిలో పిండి వంటలు చేశారు. ఆ పిండి వంటల్ని అవి అమ్ముతారనమాట, ప్యాకెట్ ఇంత అని. స్త్రీల మైత్రి పండగ అంట, మరి నాకు కూడా తెలియదు. మా చర్చిలో అయితే ఇలాంటివి జరగవు. ఇంకా మా మామయ్య వాళ్ళు ఇన్వైట్ చేశారని మేము వెళ్ళాము. సో మొత్తానికైతే ఇంకా వాక్యం అయితే అయిపోయింది. ప్రేయర్ అయితే చేసేసుకొని బల్ల కూడా తీసేసుకున్నాము. నేను బాప్తిసం తీసుకున్నాను కదా, సో బల్ల కూడా తీసేసుకొని ఇంకా మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈవినింగ్ దాకా అక్కడే టైం స్పెండ్ చేసాము. సో వీడియోకి మాత్రానికి నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంతకీ ఏ ఊరు అనుకుంటున్నారు? అశ్వాపురం.
ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాం. ఆదివారం ప్రార్థనలో దేవునితో గడిపే సమయం ఎంతమందికి ఉంది? మీ ఆరాధన టైం నాకు తెలియదు కానీ మా అంటే పది, తొమ్మిదిన్నర పది. మా దగ్గర అయితే తొమ్మిదిన్నరకు బైబిల్ పాఠాలు ఇస్తాం. తొమ్మిదిన్నరకు అందరూ కూడా వస్తారు. పదకొండున్నర పన్నెండింటికి ప్రార్థన క్లోజ్. ప్రార్థన అయిపోయిన తర్వాత నువ్వు దేవుని మందిరంలో ఒక అరగంట కూర్చొని ప్రార్థన చేసుకుంటావా? చేసుకుంటారా? ఆదివారం ఏం చేస్తారు? ఎందుకని?
పైకి లేచి అందరు నన్ను
గ్రూప్ సెక్రటరీ గారు గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
ఎంతసేపు నేను వీడియోనే.
వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే మన అశ్వాపురం ప్రెస్బిటర్ అయ్యగారికి, అమ్మగారికి వందనాలు. అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యలో ఉన్న గొందిగూడెం అయ్యగారికి, ఆదాము గారికి, అయ్యగారికి మరియు అమ్మగారికి, గొందిగూడెం సంఘస్థులకు కూడా వందనాలు తెలియజేస్తున్నామండి. మరి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన
కృప చూపవయ్యా, దాపు తీరితిరి యేసయ్యా, నీదు రక్త ధారలే ఇలా పాపికాశ్రయము యేసయ్యా, నీతిమంతుల చేయుమయ్యా, నీతి సూర్యుడా యేసయ్యా, పాపి
ఏమేమి తీసుకున్నావు?
ఫ్రెండ్స్ మేమైతే కొన్ని పిండి వంటలు అయితే తీసుకున్నాం. ఇవైతే సోన్గాడు తింటానంటే ఇప్పుడు బయట పెట్టాం, లేకపోతే మా బండి డిస్క్లో పెట్టేసినాం. సోన్ పాప ఏది చూస్తే అవి కావాలంటది. బాగున్నాయి టేస్ట్గా,
సర్లే, దాచిపెట్టుకో, తర్వాత తిందు.
దాచిపెట్టుకో సరేనా.
తర్వాత తిను, ఇంటికి వెళ్ళాక తిను. బండిలో పెట్టుకో.
వీళ్ళ డాడీ అయితే పడుకున్నారు.
తాళం చూడు కావాలంటే.
నేను తాళం తీస్తానంట. దా తీద్దు. మామూలు తెలివి కలదు కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా తీసుకున్నాం.
ఫ్రెండ్స్ నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక కొన్ని పిక్స్ అయితే దిగాను, అవైతే యాడ్ చేశాను. సో శారీ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరైతే కాల్ చేయండి. అక్క యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, నేనైతే ఛానల్ నేము బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మేము అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో ఇంకా చాలాసేపు టైం స్పెండ్ చేసాను. ఈ వీడియో అయితే నేనైతే తీయలేదు, చర్చిలో ఉన్నప్పుడు మామూలుగా చిన్న చిన్న బిట్స్ అయితే తీసాను అంతే. సో ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్కి రేపు ఆఫ్, నేనైతే కాలేజ్కి వెళ్ళాలన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ శారీ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే నేను వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నేను బయోలో లింక్ ఇచ్చా, స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తా నెంబర్, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. ఇంకా మేము వచ్చేటప్పుడు ఈవినింగ్ కూడా తినేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ వండి వచ్చి నేను ఏం వండుకుంటాలే అనేసి మా వాళ్ళు ఇంకా తిని వెళ్ళమని చెప్తే ఇంకా వండేసి తినేసి వచ్చేసామన్నమాట. మా హస్బెండ్ అయితే చూడండి చక్కగా ఫోన్ చూసుకుంటున్నారు. సో నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది అబ్బా, నిజంగానే. మీరే చెప్పండి ఈ శారీ ఎలా ఉంది, బాగుంది కదా. నాకు ఈ శారీని అసలు విప్పు బుద్ధి కావట్లేదు, ఇలానే వేసుకొని ఉండాలనిపి అనిపిస్తుంది అనమాట. మా అక్క వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించా, చాలా బాగుంది చెల్లా, అది నాకే కదా అని అంటుంది, అలా అనమాట. సో ఇలా ఉంది శారీ అయితే లుక్. నేను అసలు వీడియో సరిగ్గా షేర్ చేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే లేట్ అయిపోతుంది చర్చికి అనేసి. బాగుంది కదా, మస్తు మెరుస్తుంది. ఈ చమ్కీలు తొందరగా పోతాయి ఏమని అనుకున్నాం కానీ తొందరగా పోవు ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉన్నాయి, స్టిక్గా పోవు తొందరగా. బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సిస్టర్ అయితే మీకు శారీస్ అయితే మీకు కలర్స్ కావాలనుకుంటే షేర్ చేస్తారు. నేను బ్యాక్ అయితే ఇలా పెట్టించాను, బ్యాక్ ముందైతే ప్రిన్సెస్ కట్ పెట్టించేసి బ్యాక్ ఓపెన్ అయితే పెట్టించాను అనమాట. సో ఇంక ఇదే ఫ్రెండ్స్, ఇంకా ఈ శారీ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా.